నమస్తే, welcome to inside story. YCP పెద్దాయన అన్నంత పని చేశారు. నిజమే, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఘటనలో అత్యంత కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మొత్తం వ్యవహారంలో తనపై నిరాధార ఆరోపణలు ప్రచారం చేస్తున్నారంటూ కొన్ని ఛానళ్లకు పరువు నష్టం నోటీసులు పంపించారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మరి పుంగనూరు ఎమ్మెల్యే తీసుకున్న ఈ చర్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మదనపల్లె ఫైల్స్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఘటన. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జూలై 21న భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో కీలకమైన 2400 ఫైళ్లు కాలి బూడిదయ్యాయి. మరో 700 వరకు దస్త్రాలు స్వల్పంగా మంటల్లో కాలాయి. ఇదే ఘటనలో ఇప్పుడు మరో కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్రంలో వైసీపీ సర్కార్ అధికారం కోల్పోయి టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన ఘటన కావడంతో ఎన్నో విమర్శలు, మరెన్నో ఆరోపణలు వినిపించాయి. జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రమేయం ఉందంటూ అప్పట్లో కొన్ని మీడియా సంస్థల్లో ప్రముఖంగా వార్తలు ప్రసారమయ్యాయి. తనపై, తన కుటుంబంపై కొన్ని ఛానళ్లు నిరాధారమైన న్యూస్ ప్రచారం చేస్తున్నారంటూ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాడు మండిపడ్డారు. త్వరలోనే చర్యలు తీసుకుంటామన్నారు. అందుకు తగ్గట్లుగానే ఇప్పుడు చర్యలు తీసుకోవడం ప్రారంభించారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి. తనపై, తన కుటుంబంపై నిరాధార ఆరోపణలు చేసిన న్యూస్ ఛానళ్లపై 100 కోట్ల రూపాయలు చెల్లించాలని నోటీసులు పంపించారు పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి. ఇందులో ఓ ఛానల్కు 50 కోట్లు, మరో ఛానల్కు 50 కోట్లు చెల్లించాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే ఇంతటితోనే తన పోరాటం ఆగిపోదని, త్వరలోనే ఆయన కేసు వేస్తారని తెలిపారు పెద్దిరెడ్డి తరపు న్యాయవాదులు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి నోటీసుల వ్యవహారంపై రాజకీయంగా మిశ్రమ స్పందన వ్యక్తమవుతోంది. మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసులో తనపై వచ్చిన ఆరోపణలను కోర్టులో తేల్చుకోవాల్సింది పోయి వార్తలను ప్రసారం చేసిన మీడియాకు నోటీసులు పంపడం ఏంటని ప్రశ్నిస్తున్నారు కూటమి నాయకులు. అయితే వైసీపీ నాయకులు మాత్రం అబద్ధపు ప్రచారం చేసి పెద్దిరెడ్డి పరువు తీసేందుకు ప్రయత్నిస్తున్న ఆయా ఛానళ్లకు నోటీసులు పంపడం కరెక్టేనని అంటున్నారు. తద్వారా నిరాధార వార్తలు రాయడం, ప్రసారం చేయడం తగ్గుతుందని అంటున్నారు.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో గత నెల 21న అగ్ని ప్రమాదం సంభవించడంతో భారీగా ఫైల్స్ కాలిపోయాయి. అప్పటికే వైసీపీ హయాంలో పెద్ద ఎత్తున భూములకు సంబంధించిన ఆక్రమణలు, అవకతవకలు జరిగాయని ఆరోపణలు వెల్లువెత్తాయి. జరిగిన ఘటనను టీడీపీ కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. స్వయంగా సీఎం చంద్రబాబు రంగంలోకి దిగారు. ఘటనా స్థలానికి హుటాహుటిన వెళ్లాలంటూ డీజీపీని ఆదేశించారు. వెంటనే యాక్షన్లోకి దిగిన డీజీపీ ఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోడియా సైతం విచారణ చేపట్టారు. మదనపల్లె ఫైల్స్ ఘటనపై సీఐడీ సైతం దృష్టి సారించింది. ఈ మొత్తం వ్యవహారంలో ఏం జరిగిందన్న దానిపై సీఐడీ చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ విచారణ చేపట్టారు. అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల కలెక్టర్లు, తహసీల్దార్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఫ్రీ హోల్డ్ భూములపై పునః పరిశీలన చేపట్టాలని ఆదేశించారు. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే టీడీపీ కూటమి ప్రభుత్వం తనను బద్నాం చేసేందుకు ప్రయత్నిస్తోందని ఆరోపించారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ ఫైళ్ల దగ్ధం కేసుతో తనకు ఎటువంటి సంబంధం లేదని, సీబీఐ లేదంటే సీఐడీతో విచారణ చేయించినా వచ్చిన నష్టమేమీ తనకు లేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే ఏపీ ప్రభుత్వం ఇదంతా చేస్తోందని గతంలోనే ఆరోపించారు పెద్దిరెడ్డి. అంతేకాదు, తనపై నిరాధారమైన, అసత్యమైన ఆరోపణలు ప్రచారం చేస్తున్న వారిపై న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని గతంలోనే పేర్కొన్నారు. అందుకనుగుణంగానే ఇప్పుడు కొన్ని టీవీ ఛానళ్లకు పరువు నష్టం నోటీసులు పంపించారు. మరి ఈ మొత్తం అంశంలో తదుపరి చర్యలు ఎలా ఉంటాయన్నది ఉత్కంఠగా మారింది.
ఇది ఇవాల్టి INSIDE STORY. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.